నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Kiran Sharma గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తున్నా.
గురుగారు, ఇప్పుడు Varahi Navaratrulu జరుగుతున్నాయి. Varahi నవరాత్రుల చివరి రోజు ఏం చేస్తే మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది?
రైట్, అంటే దాదాపుగా మనకి దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అంటే సమస్తమైనటువంటి కష్టాలను నివృత్తి చేసి శుభాన్ని, సుఖాన్ని, శత్రునాశనం లేకుండా జన ఆనందాన్ని, వారితో పాటు నన్ను ఆనందంగా చూడమని చెప్పేసి అమ్మవారిని కోరుకోవాలి. ఇది అమ్మవారిది. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి Varahi Navaratrulu గుప్త నవరాత్రులు అంటారు. మీకు శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు ఓపెన్గా చేస్తారు అందరూ కూడా. అంటే ఏమిటి స్వామి ఓపెన్గా చేయడం ఏంటి, గుప్తంగా చేయడం ఏంటి మీరు అడగవచ్చు. అంటే బహిరంగంగా చేసేవి కొన్ని, గుప్తంగా సీక్రెట్గా చేసే కొన్ని ఉంటాయని చెప్తారు. ఎందుకు Varahi navaratrulu గుప్తంగా చేయాలంటే కొన్ని బీజాక్షరాల మంత్రాలు ఉంటాయి. సో వసంత నవరాత్రులు అంటే శరన్నవరాత్రులు లాంటిదే. అంటే Varahi Navaratrulu శరన్నవరాత్రులు ఎలా చేస్తున్నామో ఆశ్వయుజ మాసంలో ఈ దుర్గా నవరాత్రులు మీకు తెలిసే ఉంటుంది. అలాగే వసంత నవరాత్రులు ఉంటాయి. ఇప్పుడిప్పుడే ఈ యొక్క ఆషాఢ మాసంలోను మరియు మనకి మన తర్వాత మార్గశిర మాసంలో కూడా కొన్ని నవరాత్రులు ఉంటాయి. ఇవి గుప్త నవరాత్రులు. ఈ ఆషాఢ మాసంలో Varahi అమ్మవారి కోసం గుప్తమైన నవరాత్రులు ఇస్తారు. ఎందుకు చేస్తారు అంటే ముఖ్యంగా శత్రునాశనానికి, జనవశీకరణ శక్తికి రాజకీయ నాయకులు ఎక్కువగా చేస్తుంటారు. అలాగే జన్మజాతకంలో కనుక సప్తమ స్థానంలో దోషం ఉంటే, అంటే కళత్ర స్థానం అంటారు, అటువంటి కళత్ర స్థానంలో దోషాలు ఉంటే మాత్రం తప్పకుండా ఈ Varahi Navaratrulu చేసుకుంటే మంచిది. రెండవది, కోర్టు సమస్యలు ఉన్నా, అలాగే మనకి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం, అంటే ఒక రకంగా చెప్పాలంటే అక్రమ సంబంధాల నుంచి విముక్తి కలగాలంటే ఈ Varahi Navaratrulu బాగా పనికొస్తాయి. అంటే శత్రువుని నాశనం చేస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అమ్మవారు శత్రువు నాశనం చేస్తుందంటే వాడిని చంపేస్తుంది అర్థం. వాడి అవతలి వాళ్ళలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళలో మంచితనాన్ని బయటకు తీసుకొస్తుంది, అంటే వాళ్ళని మారుస్తుంది. ఏ మార్చకుండా మార్చేటువంటి అవకాశం. ఒక వ్యక్తి మంచివాడుగా మారినప్పుడు ఒక చెడ్డ పని చేయడానికి అవకాశం ఉండదుగా. అలా అమ్మవారి యొక్క ఈ యొక్క అనుగ్రహంతో బీజాక్షరాలు కూడా ఉంటాయి. అవి కొన్ని గుప్తమైనటువంటి బీజాక్షరాలు, అంటే కొన్ని బీజాక్షరాలు పలి బయటికి చెప్పడానికి లేదు. అటువంటి బీజాక్షరాలతో ఉన్నటువంటి Varahi మంత్రాలు కొన్ని ఉన్నాయి. అటువంటి Varahi మంత్రాలని ఈ ఆషాఢ మాసంలో చేసేటువంటి వ్రతం కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు ఇవి కూడా తొమ్మిది రోజులు చేస్తారు.
అవును.
మొన్న ఆషాఢ మాసం పాడ్యమి నుంచి దశమి వరకు మనం చేస్తారు. నవమి రోజు రాత్రికి అమ్మవారికి హోమం చేస్తారు. నవరా నవమి రోజు రాత్రి అమ్మవారికి కొద్ది ఉత్సవం చేస్తారు. అంటే రథోత్సవం కానివ్వండి, ఒక రకమైనటువంటి రాత్రిపూట కూడా హోమాలు ఉంటాయి.
ఓకే.
మనకి నవరాత్రుల్లో శరన్నవరాత్రుల్లో కాళరాత్రి హోమం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా మనకి Varahi హోమం అనేది నవమి రోజు ఉంటుంది.
ఓకే.
నవమి రోజు ఆ Varahi అమ్మవారి హోమం చేసి దశమి రోజున కాల కలశోద్వాసన చేస్తారు. సో కాబట్టి ఆఖరి రోజు చేస్తే ఏమిటంటే ఇదే కాళరాత్రి లాగానే Varahi అమ్మవారికి రాత్రిపూట హోమం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ Varahi హోమాన్ని జరిపించుకుంటే శత్రుబాధ నివారణ, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకొని జన వశీకరణ శక్తి పొంది అన్యోన్య దాంపత్యం, పోటీ పరీక్షల విజయం కొరకు కూడా ఈ యొక్క నవరాత్రుల్లో విశేషంగా నవమి రోజు రాత్రి చేసేటువంటి ఉత్సవమే Varahi అమ్మవారి ఆఖరి రోజు ఉత్సవం. మర్నాడు దశమి రోజున మామూలుగా కలశోద్వాసన, ఆ కలశ నీళ్ళని మనం ప్రోక్షణం చేసుకోవడం, అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకునేటువంటి ఆచారం ఎక్కువగా ఉంటుంది. ఇది Varahi Navratri ప్రత్యేకత ఏమిటి అని అడిగితే కేవలం శత్రునాశనం కోసం చేసేది, శత్రువులని మనం దూరంగా జరగడానికి, శత్రువులు మన నుంచి దూరం జరిగిపోవడానికి చేసేటువంటి ఒక Varahi ఉత్సవాలు బాగా ఉంటాయి. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఈ రోజు ప్రత్యేకం. Varahi Navaratrulu మూడవ రోజు, Varahi లో ఏడవ రోజు, తొమ్మిదవ రోజు, ఇవి విశేషమైనటువంటి బలాన్ని కలిగిస్తాయి. ఆ రోజులలో అమ్మవారి అలంకరణ వేరే ఉంటుంది, ఆయా రోజులలో వచ్చేటువంటి హోమ కార్యక్రమం వేరే ఉంటుంది. ఒక రోజున తెల్ల నువ్వులతో హోమం చేయాలి, ఒక రోజున తోక మిరియాలతో హోమం చేయాలి, ఒక రోజున తెల్ల ఆవాలు తోక మిరియాలతో పూజ చేయాలి. ఒక ఒక తొమ్మిదవ రోజున అంటే ఈ కాళరాత్రి ఉత్సవంలో అన్నాన్ని కుంకుమలో కలిపి అన్నం హోమం చేయాలి అమ్మవారికి, అటుకులతో హోమం చేయాలి. అలాగే కొంతమంది అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే ఇప్పుడు మనకి ఇదే నవరాత్రి గుప్త నవరాత్రులు మనకి మీరు అక్కడ వెళ్ళినప్పుడు, ఎక్కడ మనకి కామాక్షి వెళ్ళినప్పుడు అక్కడ సారాయితో అంటే విప్పసారతో చే అమ్మవారికి హోమం చేస్తారు. అంటే నెయ్యి వేసే బదులు విప్పసార పోస్తారు హోమంలో.
ఓకే. ఓకే.
అటువంటి అంటే తాంత్రికమైన హోమాలు, అంటే అవి కొంత అమ్మవారికి తాంత్రిక హోమాల్లో ఉంటాయి. ఎందుకంటే తాంత్రిక హోమాలు చేస్తారంటే అమ్మవారికి ఆ రకమైనటువంటి భావోద్వేగం, అమ్మవారికి ఆ రకమైనటువంటి భీకర స్వరూపం ఉంటుంది కాబట్టి ఈ తాంత్రిక పూజ వల్ల అమ్మవారు తొందరగా ప్రశాంతత చేకూరుకున్నటువంటి భావంతో పోస్తూ ఉంటారు. మీరు ఉజ్జయిని వెళ్ళినప్పుడు ఉజ్జయిని దగ్గర ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఒక్కొక్క శివాలయం ఉంటుంది. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గర ఒక ఐదారు కిలోమీటర్లలో శివాలయం ఉంటుంది ఒకటి. ఆ శివాలయంలో స్వామివారికి నివేదనగా మద్యపానం ఇస్తారు. అంటే మీరు తీసుకెళ్తున్నప్పుడు మనకి వైన్ షాప్ దొరికే చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా స్వామివారికి చిన్న చిన్న బాటిల్స్ అవన్నీ కూడా రమ్ అని జిన్ అని అవన్నీ అమ్ముతారు. అవి తీసుకెళ్ళి అందరూ అక్కడ పెడతారు స్వామివారి దగ్గర.
ఓకే.
అది తీర్థంగా ఇస్తా అంటారు కానీ ఎవరు అది అబద్ధం, అక్కడ తీర్థంగా ఎవరు ఇవ్వరు దాన్ని, అది స్వామికి నివేదన చేస్తారు అంతే తప్ప. సరే తీసుకున్న తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి పూజారులు అంటే లోకల్ పూజారులు ఉంటారు కదా, వాళ్ళు ఈ వేదం చదువుకున్న పూజారులు కారు. ఈ మనకి మేడారం సమ్మక్క సారక్క దగ్గర ఉన్నటువంటి పూజారులు ఉంటారు కదా, అంటే వేదం చదువుకోకుండా ఉండేటువంటి ఆచారాన్ని సంప్రదాయాన్ని పాటించేవారు, వాళ్ళు తాగుతారు తింటారు కూడా. అలాంటి వ్యక్తులు అక్కడ పూజారులుగా ఉంటారు. అలాగే ఇక్కడ కూడా మనకి గుప్త నవరాత్రుల్లో కూడా తప్పకుండా విశేషంగా అమ్మవారికి అటువంటి విప్పసారతో కూడా హోమం చేసేటువంటి ఆచారం కొన్ని చోట్ల ఉంది. అది ఇంకా తాంత్రిక పూజ, అంటే పూర్తిగా తాంత్రికమైనది.
అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఏదన్నా ప్రసాదం పెట్టినా కూడా దేవుడికి పెట్టిన తర్వాత మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కదా, కానీ దీన్ని ఎందుకు ఇవ్వరు?
అంటే ఇది అదే అంటారు, అంటే మనకి మద్యపానం కదా అందరికీ. ఇప్పుడు నేను వెళ్తాను, నేను కూడా తీసుకెళ్ళి అక్కడ అది ప్రసాదం ఇచ్చాను, కానీ అది నేను స్వీకరించాను. ఆ మద్యపానం నేను తాగాను కదా, ఇప్పుడు అక్కడ ఇచ్చేటువంటి మాంసము మద్యపానం అని నేను తాగాను. అది స్వామికి సమర్పణ చేయడం వరకే. ప్రసాదంగా ఏం తీసుకోవాలి? అక్కడ స్వామివారు కుంకుమ ఇస్తారు, స్వామివారికి అక్షతలు మనం వేస్తారు, అది ప్రసాదంగా భావించవచ్చుగా. మనం పెట్టిన పదార్థమే తీసుకోవడం లేదు, స్వామి ఇచ్చింది ఏదైనా ప్రసాదమే. స్వామికి మనం పెట్టేది నైవేద్యం, స్వామి ఇచ్చింది ఏదైనా ప్రసాదం, అక్షింతలు ఇచ్చిన ప్రసాదమేగా. కాబట్టి అలా మనం ఆ అక్షింతల్ని కానీ కుంకుమ కానీ స్వీకరించవచ్చు. మేము అక్కడ ఉజ్జయిని మహాకాళలో యాగం చేసినప్పుడు, రుద్రయాగం చేసినప్పుడు చండీయాగం చేసాము మేము అమ్మవారికి. ఆ టైంలో అక్కడ దేవాలయకి వెళ్తే అది అది ఆచారంగా ఉంది. సరే మనకు తీసుకెళ్ళి ఇచ్చాము. తర్వాత మేము అది చూసిన అసలు నవ్వుకున్నాం, ఏంటి ఇదాంటి ఆచారంగా ఉంటుంది, అందరం సరదాగా మేనట్టు నవ్వుకున్నాం. మరి మనం వెళ్ళిన తర్వాత తీర్థంగా ఇస్తే మనం ఏం చేద్దాం రా అని మా పిల్లల్ని శిష్యుల్ని అడిగితే, గురుగారు అలా తాగుతామండి మనం భయం వేస్తుందని అంటే సరదా ఎవరు ఇవ్వరు అట్లా అని చెప్తే అది తీసుకోవడం తప్ప మనకేం అలాంటి తీర్థం అయితే ఇవ్వరు. మరి ఎవరైనా తీర్థం ఇస్తారు అంటే మాత్రం అది అబద్ధమే, మాకు కనబడలేదు, మాకైతే కనబడలేదు. అక్కడ అక్షితలు కుంకుమ ఇస్తారు, స్వామివారిది కుంకుమ పెట్టి అక్షితలు పెడతారు మనకి కుంకుమలో, అటువంటి ఆచారం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి Varahi అమ్మవారిలో కూడా విశేషమైంది కాళరాత్రి ఉత్సవం లాగానే రాఖ రోజు తొమ్మిదవ రోజు రాత్రి అమ్మవారికి చేసేటువంటి హోమం ప్రత్యేకమైంది, విశేషమైంది. ఆ హోమంలో పాలు పంచుకుంటే చాలా మంచి శుభయోగాలు కలుగుతాయి. ఆ హోమాలు ఏంటంటే చండీ మంత్రాలే, కానీ కొన్ని కొన్ని బీజాక్షరాలు వేరే ఉంటాయి. Varahi అమ్మవారి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి, ఆ బీజాక్షరాలతో కలిపి చండీ హోమాన్ని చేస్తారు. అది మనకి ఒక రకంగా రాత్రిపూట చేస్తారు. అది అంటే కాళరాత్రి హోమంలానే ఉంటుంది. అది అర్ధరాత్రి పూట చేసేటువంటి హోమం కొంతమంది సాయంత్రం ఏడింటికి మొదలు పెడతారు, అర్ధరాత్రి పూర్తవుతుంది అది. సో అది విశేషమైనటువంటి ఆఖరి రోజు. నవమి తర్వాతనే పదవ రోజు కలశోద్వాసన, ప్రశాంతత, అమ్మవారికి ప్రసన్నం చేసుకోవడం, అమ్మవారికి మనం అనేక రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పణ చేసి ఆనందపడవచ్చు. ఇదే సమయంలో బోనం కూడా వచ్చింది. ఆషాఢ తెలంగాణలో ఆషాఢ మాసం వచ్చిన బోనాలు కూడా ఈరోజు వచ్చాయి. ఇది కూడా అందులో ఒక భాగంగా వీళ్ళు కూడా బోనం సమర్పిస్తారు అమ్మవారికి. అది కూడా అంటే ఇది కూడా అవన్నీ సందర్భోచితంగా ఉంటాయి, ఏది కూడా మనకి అశాస్త్రీయంగా ఉండదు, శాస్త్రవంతమైనదే ఉంటుంది. కాబట్టి ఈ బోనం కూడా ఆ పదవ రోజు సమర్పించి అందరూ ఆనందం పొందుకుంటారు. చాలామందికి విశేషంగా సంతానం లేని సంతానం కలుగుతుంది, వివాహం కానీ వివాహం జరుగుతుంది, తప్పకుండా మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం కానీ వృత్తిలో అభివృద్ధి కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. మీరు కూడా చేయండి, తప్పకుండా చేస్తే తొందరగా మంచి పెళ్లి కూడా అవుతుంది, మీకు శుభం జరుగుతుంది.
ఓకే గురుగారు, thank you గురుగారు.